చిరంజీవి వరుస సినిమాలు చేస్తున్నారని ఆనందపడాలో, అక్కడి నుంచి అప్డేట్స్ ఏమీ రావట్లేదని బాధపడాలో తెలియని కన్ఫ్యూజన్లో ఉండిపోయారు మెగా ఫ్యాన్స్. అయితే వాళ్ళందరి బాకీ ఒకేసారి తీర్చేయాలని గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు మెగాస్టార్. దెబ్బకి కరువు మొత్తం తీరిపోవాలంటున్నారు. మరి అంతగా చిరు ఏం చేయబోతున్నారో తెలుసా?
నిజంగానే పార్టీ రెడీ చేస్తున్నారు బాస్. ఈసారి చిరు బర్త్డే బ్లాస్ట్ మామూలుగా ఉండేలా కనిపించడం లేదు. చూస్తుంటే గట్టిగానే ఫుల్ మీల్స్ పెట్టేలా కనిపిస్తున్నారు. అభిమానులు వద్దనే వరకు సర్ప్రైజులు ఇవ్వాలని మాస్ ప్లానింగ్ రెడీ చేశారు మెగాస్టార్. అన్నీ కుదిరితే ఒకేసారి నాలుగు సినిమాల అప్డేట్స్ రానున్నాయి ఈ ఆగస్టు ఇరవై రెండున. చిరంజీవి ప్రస్తుతం విశ్వంభరతో పాటు అనిల్ రావిపూడి సినిమాలు చేస్తున్నారు. ఇందులో వశిష్ఠ సినిమా షూట్ పూర్తయిపోయింది. ఈ మధ్య బాలీవుడ్ బ్యూటీ మౌని రాయ్తో అదిరిపోయే స్పెషల్ సాంగ్లో చిందేశారు చిరు. ఇక ఈ చిత్ర teaser with release date August ఇరవై రెండున చెప్పబోతున్నారు. అక్టోబర్లో విశ్వంభర విడుదలయ్యేలా కనిపిస్తుంది. అనిల్ రావిపూడి సినిమా షూట్ కూడా వేగంగానే జరుగుతుంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఈ చిత్ర టైటిల్ ఆగస్టు ఇరవై రెండున విడుదల చేయబోతున్నారు. అన్నీ కుదిరితే ఓ చిన్న డైలాగ్ టీజర్ కూడా రానుందని తెలుస్తుంది. ఈ సినిమాకు మన శివశంకర్ వరప్రసాద్ అనే టైటిల్ దాదాపు ఖరారైంది. సంక్రాంతికి విడుదల కానుంది ఈ చిత్రం. నయనతార హీరోయిన్ గా నటిస్తున్నారు. Mega one fifty six, one fifty seven మాత్రమే కాదు, వన్ ఫిఫ్టీ ఎయిట్ అనౌన్స్మెంట్ సైతం ఆగస్టు ఇరవై రెండునే ఉండబోతోంది. వాల్తేరు వీరయ్య తర్వాత మరోసారి బాబీతోనే సినిమా చేయబోతున్నారు Chiru. Mega one fifty eight ప్రకటన బర్త్డే రోజే రానుంది. అలాగే శ్రీకాంత్ ఓదెలతో చేయబోయే సినిమాకు సంబంధించిన అప్డేట్ అదే రోజు రానుంది. మొత్తానికి ఈసారి చిరు పుట్టినరోజంతా సందడే సందడనమాట.